పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మోషే 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలని ఎడారిలో నడిపించిన తర్వాత ఆయన నడిపిస్తూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నారు. ప్రియులారా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి అంటే దేవుని యొక్క శక్తిని చూడగలుగుతుంటారు. ఎవరెవరైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో వారు దేవుని శక్తిని చూడగలుగుతారు. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం ముందు ఉన్నప్పుడు దేవుని యొక్క శక్తిని చూశారు. సముద్రాన్ని రెండు పాయలుగా యావే ప్రభు మోషే ద్వారా చీల్చి ఉన్నారు. ఇక రెండవది, ఆ ఎర్ర సముద్రం మధ్యలో వారిని నడిపించడం దేవుని యొక్క శక్తిని చూచి ఉన్నారు. ఇక రెండవది, పగలు మేఘ స్తంభంలాగా, రాత్రి అగ్ని స్తంభంలాగా దేవుడు వారిని నడిపించడం దేవుని యొక్క శక్తిని చూచి ఉన్నారు. ప్రియులారా, అదే రీతిగా దేవుని యొక్క శక్తిని వారు ఏ రీతిగా చూసి ఉన్నారు అంటే, రాతిని కొట్టినప్పుడు వారు నీరు ఉబికి రావడం, వారి దాహాన్ని తీర్చుకోవడం, వారు దేవుని శక్తిని చూచి ఉన్నారు. అంతేకాక వారికి ఆకలి వేసినప్పుడు ఆకాశం నుండి మన్నా భోజనం దేవుడు కురిపించడం, వారు దేవుని యొక్క శక్తిని చూచి ఉన్నారు. అంతేకాక దేవుడు వారిని రక్షణ కోటగా నిర్మించుకున్నాడు. చూడండి, పూర్వపు రాజులు రక్షణపు కోటను నిర్మించేవారు, ఎందుకంటే శత్రువు అందులోనికి ప్రవేశింప కష్టమని. అదే రీతిగా దేవుని విశ్వసించువారు, దేవుని బిడ్డలుగా జీవించే వారి చుట్టూ దేవుడు రక్షణ కోటను నిర్మిస్తాడు. అందుకే కీర్తన 91:11లో ప్రభు నిన్ను తన దూతల ఆధీనములో ఉంచుచున్నాడు, నీ వెచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కంటికి రెప్పలా కాచి కాపాడుదురు, నీ కాలు రాతికి తగిలి నవ్వకుండా వారు నిన్ను ఎత్తు పట్టుకొందురని దావీదు కీర్తనకారుడు చెబుతాడు. అంతేకాక దేవుని యొక్క శక్తి ఎలా ఉందో అదే వచనంలో వివరిస్తున్నాడు. నీ కుడి ప్రక్కన 1000 మంది పడినను, నీ ఎడం పక్కన 10,000 మంది పడినను నీకు ఎట్టి అపాయము కలగనీయడు. దేవుని యొక్క శక్తి ఎలా ఉంటుందో వాళ్ళు చూపిస్తున్నారు. అదే రీతిగా దేవుని విశ్వసించు బిడ్డలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలు ఆయన రక్షణ కోటలో ఉంటారు. ఇక మూడవది, కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలంటే ఎవరెవరైతే పాపాల కొరకు పశ్చాత్తాపడతారో వాళ్ళు దేవుని యొక్క క్షమాపణ పొందుకోగలుగుతారు ప్రియులారా. జక్కయ్య చూడండి, దేవుడు ఆ ప్రభు ఆయన ఇంటిలో అడుగు పెట్టినప్పుడు ఆయన జీవితం మారిపోయింది. కాబట్టి మగ్దల మరియమ్మ తన పాపాల కొరకు పశ్చాత్తాపడినప్పుడు తన జీవితం మారిపోయింది, క్షమాపణ దొరికింది. సో దేవుని యొక్క నీడలో నివసించే వాళ్ళకి ఏ రీతిగా ఉంటారు అనేది మనం చూసినట్లయితే, మొదట దేవుని గాఢంగా ప్రేమిస్తుంటారు. రెండవది ఆయన ఆజ్ఞలకు ప్రాధాన్యతనిస్తారు. మూడవది ఆయన కార్యాలు చేయగలుగుతుంటారు ప్రియులారా. అదే రీతిగా మనం కూడా అందుకొరకే దేవునికి నిరంతరం నీవు నేను కలిసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కీర్తన 103 1వ వచనంలో చూసినట్లయితే 1-2లో, నా ఆత్మమా ప్రభును స్తుతింపుము, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామం కనపరచుము, అతడు చేసిన ఉపకారములు వేనిని మరువకము అంటున్నాడు. సో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళు తన కుటుంబాలు దీవించబడుతుంటాయి, వాళ్ళు అభివృద్ధిని చూడగలుగుతుంటారు. దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిని దేవుడు సిగ్గుపడనివ్వడు, అవమానపడనివ్వడు. ఇదే మనం నేర్చుకోవాలి. ఎప్పుడైతే దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటావో ఆ కుటుంబాలు దినదినము దేదీప్యమానంగా ఉంటాయి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళు లేమి కలగదు. కీర్తన 23:1లో ప్రభువే నాకు కాపరి, నాకు ఎట్టి కొరత లేదు అంటున్నాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకొరకే మనం నిరంతరం దేవునికి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. రైట్.